తెలుగుదేశంలో పరిణామాలు ఆ పార్టీ పంచం చేరిన వారికి ఆందోళన రేపుతున్నాయి. పార్టీ భవితవ్యం రోజురోజుకు ఆందోళనకరంగా మారుతుంది. కాలం చాలా వేగంగా గడిచిపోతుంది. ఎన్నికలు దగ్గర పడుతున్నట్టుగా కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో చాలామంది నేతలకు రాజకీయ భవితవ్యం మీద బెంగ మొదలైంది. ప్రత్యేకించి ఫిరాయింపులకు పాల్పడ్డ కొంతమంది నేతలకైతే మరింత టెన్షన్ పెరుగుతుంది. ప్రస్తుత పరిస్థితులను చూస్తుంటే ఏపీలో అసెంబ్లీ సీట్లు పెరగడం కష్టమే. chandrababu పనిగట్టుకుని ఢిల్లీ చుట్టూ తిరుగుతున్నా అసెంబ్లీ సీట్లను పెంచాలని ప్రదక్షిణలు చేస్తున్నా కేంద్రం నుంచి ఏమాత్రం సానుకూల స్పందన కనిపించడం లేదు. సీట్ల పెంపు రెండు వేల ఇరవై తొమ్మిదికే అని కేంద్ర పార్లమెంట్ సాక్షిగా పలుసార్లు స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో ఫిరాయింపుదారులకు చుక్కలు కనిపిస్తున్నాయి. అలాగే తెలుగుదేశం పార్టీలో వరుసగా ఎదురవుతున్న అవమానాలు వాళ్ళకు కళ్ళల్లో నీళ్లు పెట్టుకునేలా చేస్తున్నాయి. పచ్చకండువా వేసే ముందు పండగ చేస్తానని చెప్పిన chandrababu ఇప్పుడు వీళ్లను పట్టించుకోవడం మానేశాడు. మంత్రి పదవులు లేవు, అనుచరులకు అనుకూలతలు లేవు. దీంతో పచ్చపార్టీ కండువాలు వేసుకున్న వైకాపా ఎమ్మెల్యేల్లో మదనం మొదలైంది. chandrababu, లోకేష్ బాబుల చేత చిత్కారాలు తింటున్న వీళ్లకు భవిష్యత్తు కూడా అగమ్యగోచరంగా కనిపిస్తుంది. ఇప్పుడు మంత్రి పదవుల సంగతి అటుంచితే అసలు వచ్చే ఎన్నికల్లో తాము పోటీ చేయగలమా అనేది కూడా వీళ్లకు అర్థం కావడం లేదు. ఈ నేపథ్యంలో వీరిలో వైకాపాలో తాము రాజాలాగా గడిపిన రోజులు గుర్తొస్తున్నాయి. వైకాపాలో ఉంటే అధికారం చేతిలో లేకపోయినా ఆత్మగౌరవం అయినా ఉండేది. అయితే ఇప్పుడు రోజు అవమానాలే. తమకు ఇచ్చిన హామీల గురించి chandrababu లోకేష్ను సంప్రదించడానికి ప్రయత్నిస్తే వాళ్ళు వీళ్ళని పట్టించుకోవడం కూడా లేదు. దీంతో ఫిరాయింపుదారుల్లో కసి పెరిగి తిరిగి వెళ్ళిపోవాలనే భావనకు వచ్చారు. ఇలాంటి వారు నలుగురు ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డిని సంప్రదించినట్టుగా కూడా తెలుస్తుంది. తాము ఆర్థిక ఇబ్బందులు ఉన్నందున పార్టీ మారామని, గత్యంతరం లేక ఆ పని చేశామని, chandrababu మాట నమ్మి మోసపోయామని, ఇప్పుడు తాము రియలైజ్ అయ్యామని, తిరిగి వైఎస్ఆర్లోకి వస్తామని వీరు జగన్ను సంప్రదిస్తున్నట్టుగా తెలుస్తుంది. తమ పరిస్థితిని అర్థం చేసుకుని తిరిగి పార్టీలోకి తీసుకోవాలని వీరు నివేదిస్తున్నట్టుగా సమాచారం. అయితే వీరి పట్ల వైకాపా అధినేతకు ఏమాత్రం సానుకూల దృక్పథం లేనట్టుగా తెలుస్తుంది. వీరు ప్రాధేయపడుతున్నప్పటికీ jagan మాత్రం పట్టించుకోనట్టు సమాచారం. ఒక మనిషిని ఒకసారి నమ్మగలం కానీ ప్రతిసారి నమ్మి మోసపోలేమని jagan స్పష్టం చేస్తున్నాడని తెలుస్తుంది. వాళ్ళ అవసరం లేదని ప్రత్యామ్నాయాలను రెడీ చేసుకున్నామని, మోసం చేసి వెళ్ళిన వారిపై ఇప్పుడు జాలి చూపే ప్రసక్తి లేదని jagan స్పష్టం చేస్తున్నట్టుగా సమాచారం. అలాగే టీడీపీలో బలంగా ఉన్న జేసీ బ్రదర్స్ను కూడా, అలాగే టీడీపీలో ఉన్న పెద్ద పెద్ద మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా వైసీపీ వైపు చూస్తున్నారని బయట టాక్. ఇప్పుడు chandrababu అవలంబిస్తున్న కొన్ని కారణాల వల్ల వాళ్ళు అసంతృప్తితో, అలాగే వారి రాజకీయ భవిష్యత్తులో భయంగా కూడా ఉందని విశ్వసనీయ వర్గాలు తెలియజేస్తున్నాయి. అలా తెలిసిన న్యూసే జేసీ బ్రదర్స్ కూడా వైసీపీ వైపు చూస్తున్నారన్న సంగతి. ఇప్పటి వరకు వాళ్ళ ఏరియాలో బాగా బలమైన క్యాండిడేట్స్ జేసీ బ్రదర్స్. వాళ్ళు గనక వైసీపీలోకి వస్తే వైసీపీకి మరింత బలం చేకూరుతుందనే రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో.